వేదవతి అయితే వైష్ణవి దగ్గరకు వచ్చి నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా, వరలక్ష్మి నిన్నేం చేయలేదు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వైష్ణవి అయితే నన్నేం చేస్తుంది, తను నాకు అమ్మే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వైష్ణవి అమ్మ అని పిలుస్తుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే ఛీ, ఏంటి అలా పిలుస్తున్నావు వైష్ణవి, నువ్వు తనని అలా పిలవడానికి తనకు అర్హత లేదు, తనని నువ్వు అలా పిలవకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వైష్ణవి అయితే ఏంటి నానమ్మ ఇలా అంటుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే నువ్వు అలా పిలవడానికి వీలు లేదు వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వైష్ణవి అయితే సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే నువ్వు తనని అలా పిలిస్తే అస్సలు బాగోదు, ఎందుకంటే తను నీకు అమ్మ కాదు, తను ఒక రాక్షసి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విష్ణు అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా నించొని అయితే ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే తను ఏం చేసినా తను ఎలా చనిపోయినా మనకు అవసరం లేదు, తన గురించి మనకి ఇన్నాళ్ళు చేసింది చాలు, ఇక నుండి తను ఎవరో మనం ఎవరో, తను ఎలా చనిపోయినా మనకు అనవసరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న వైష్ణవి అయితే నానమ్మ ఏంటి ఎలా అంటున్నావు అమ్మ కోసం అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.